హలో హలో నమస్తే అన్నా.
హలో అన్న రంజిత్ అన్న నమస్తే
నమస్తే అన్న, చెప్పనా?
అన్న, జనగాం నుండి మాట్లాడుతాను. నేను ఒక ఉద్యమ నాయకుడిని. ఇది ఏందన్నా గన్ పార్క్ దగ్గర కంచెలేస్తారు అన్న, ఇది ధర్మం అన్న? ఇది రేవంత్ రెడ్డి పాలనలో ఇది పద్ధతేనా? ఆ దయాకర్ అద్దంకి దయాకర్ అంటారు, సోనియా గాంధీ తెలంగాణ తల్లి అట. పన్నెండు వందల మంది బలిదానాలు చేసుకున్న మన పిల్లలు తెలంగాణ వచ్చింది, మనం కొట్లాడి తెచ్చుకుందాం అన్న. ఇది వాళ్ళు ఇచ్చింది కాదు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిర్రు అన్న. ఇదేమన్నా వాళ్ళ సొత్తా కలిపింది వాళ్ళు ఇచ్చిందని మాట్లాడుతాం, మనం కొట్లాడి తెచ్చుకున్నాం. మన పిల్లలు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిర్రు. ఇప్పటికి ఎంతో మంది దెబ్బలు తిన్న వ్యక్తులు ఉన్నారు, ఉద్యమ నాయకులు ఉన్నారు, వాళ్ళు పట్టించుకునేది లేదు. ఇవాళ ఉద్యమ నాయకు ఉద్యమం చేసిన వాళ్ళు కాదు వాళ్ళు, చేయని వాళ్ళు ఇవాళ ఉత్సవాలు చేస్తున్నారు వాళ్ళు. ఇది ఎక్కడి న్యాయం అన్న? ఇది ఎక్కడి ప్రభుత్వం అసలు? ఏడిపోతుంది తెలంగాణ అసలు? అమ్మేస్తాడా లేకుండా ఆంధ్రాలో కలిపేస్తాడా? ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి ధర్మం? రేవంత్ రెడ్డి పాలన. అద్దంకి దయాకర్ ఆయన ఒక ఉద్యమ నాయకుడు, ఆయన అంటాడు ఆ తెలంగాణ తల్లి సోనియా గాంధీ అట. తల్లి సోనియా గాంధీ అయితే మన పిల్లలు ఎందుకు చనిపోయారు? పన్నెండు మంది వంద మంది చనిపోయారు కదా, మరి చనిపోక ముందుకు ఇస్తే ఇదంతా ఉంది కదా ఆమె కూడా. ఇది న్యాయం? ఇది వీళ్ళ చేసే పని తప్పు వీళ్ళది. ఆ ఇప్పటికి ఊళ్ళలో మంచి నీళ్ళు లేవు, ప్రతి దానికి ఇబ్బంది జరుగుతుంది. ఇది తాగడానికి నీళ్లు కూడా వస్తలేవు. ఒక్కొక్క రైతులు మొన్న రాగా ఒడ్ల కళ్ళలో మొలకలు వచ్చినాయి, కొనే దిక్కు లేకుండా అయిపోయింది. ఇది చేసే పని తత్వాలు, పాలన మీద ఒక అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఆయన చేసే తత్వం తెలియదు. ఎప్పుడైనా మంత్రి చేస్తే కదా ఆయనకు తెలిసి ఉండేది, తెలియక కదా ఈ పాలన ఆయనకి ఏం తెలుస్తుంది?
ఓకే,
ఒక ఎమ్మెల్యే జడ్పీటీసీ ఉంది అయ్యి ఆయనకు మంత్రి ముఖ్యమంత్రి అంటే అది ఏం తెలుసు ఆయనకి? ఏం చేశాక కాక ఇదంతా లేని లేని తీసుకొని వచ్చి పాలన అంతా ఇష్టపెట్టి గందరగోళం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు వీళ్ళు. ఇది అన్న ఇది పరిస్థితి.
Thank you అన్న.
రైట్ అన్న, ఓకే, thank.
చూసారు కదా రైతుల ఆవేదన కూడా ఎట్లున్నది అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరూ కూడా ఒకటే, అమరవీరులకు సంబంధించిన స్తూపం చుట్టూ కంచె వేయాల్సిన అవసరం ఏంది? గన్ పార్కు దగ్గర ఎవరిని వెళ్లకుండా అడ్డుకోవడమేనా? ఇది దేనికి సంకేతం? రేపు భవిష్యత్తులో ఇదే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో దేనికి సంకేతం అనేది కూడా వాళ్ళ యొక్క వాదన. ఇగో ఈ నెంబర్ చూసారు కదా, కాల్ చేసి వాళ్ళే ఎట్లా చెప్తున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ముప్పు వాటిల్లితే ఇక్కడి ప్రజలే మళ్ళీ ప్రాణాలు కోల్పో కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడి బిడ్డలే మళ్ళీ ఆ అహోరాత్రులు ఏ విధంగా ఉద్యమానికి సంబంధించి రోడ్ల మీదనో, ఫుట్పాత్ల మీదనో, రైల్వే స్టేషన్లనో.